Andhra Pradesh science city ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అంతరిక్ష నైపుణ్య శిక్షణ శిబిరాన్ని తణుకు జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్యే రాధాకృష్ణ ప్రారంభించారు. సమగ్ర శిక్ష ముస్కాన్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ సహకారంతో ఈ శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యంగా అంతరిక్ష విద్య, సోలార్ విధానంపై విద్యార్థులు అవగాహన పెంచుకోవాలన్నారు. అభ్యాస ఆధారిత శిక్షణ కోసం ముంబై, ఢిల్లీ, గుజరాత్ వంటి ప్రాంతాలకు వెళ్లకుండా స్థానికంగానే నిపుణులను తీసుకొచ్చి వారి చేత అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకున్నట్లు చెప్పారు.
ఒక మంచి మీ అందరికీ కూడా ఈ స్పేస్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంకి సంబంధించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దానికి ఈ సమావేశానికి ఇనాగ్రేషన్ ఫంక్షన్కి సభాధ్యక్షులు వహించినటువంటి హెడ్ మిస్ట్రెస్ గారికి, వేదికను అలంకరించినటువంటి సెక్రటరీ సిఈఓ సైన్స్ సిటీ వెంకటేశ్వర్లు గారికి, డిఈఓ నారాయణ గారికి, అదేవిధంగా ముస్కాన్ నుంచి వచ్చినటువంటి డైరెక్టర్ విఠల్ గారికి, డాక్టర్ విఠల్ గారికి, అలాగే ప్రణీష్ గారు, గోపాల్ గారు, డివైఓ గారు, ఎస్ఎంసి చైర్మన్, అలాగే వెంకటకృష్ణ గారు, శ్రీనివాస్ గారు, కొమరెడ్డి శ్రీనివాస్ గారు, నాగరాజు గారు, వేదికను అలంకరించినటువంటి ఇతర అతిథులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, టీచర్స్కు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ స్పేస్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం మీ అందరికీ కూడా మీ దగ్గరికి తీసుకొచ్చి ఈరోజు అంతరిక్షం గురించి, సోలార్ సిస్టమ్ గురించి మీకు తెలియజేసి మీరు ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండా ఇటువంటి దాని గురించి, సోలార్ సిస్టమ్ గురించి, దీని దీని గురించి, స్పేస్ గురించి తెలుసుకోవడానికి మనకి మన దేశంలో ఉన్నటువంటి మూడే మూడు చోట్ల ఉంది, ముంబైలోను, గుజరాత్లోను, ఢిల్లీలోను. ఇంకెక్కడా కూడా స్పేస్ సిటీ అనేది లేదు, సైన్స్ సిటీ అనేది లేదు. అలాగే విదేశాల్లో కూడా సైన్స్ సిటీలో ఈ సెంటర్స్కి వెళ్ళి మీరు తెలుసుకోవాలంటే డబ్బులు పే చేయాలి. కానీ ఈరోజు మీ దగ్గరికి తీసుకొచ్చి వీటన్నిటినీ కూడా దీన్ని ఏ విధంగా ఈ మిషన్, స్పేస్, దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా మీకు తెలియజేయడం కోసం మీ దగ్గరికి ఈరోజు ముస్కాన్ నుంచి రావటం, వారు ఇది వన్ మంత్ లాంగ్ ప్రోగ్రాం పెట్టుకున్నారు. టెన్ స్కూల్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేసుకుంటే దీన్ని మీకోసం పదకొండవ స్కూల్గా ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇది మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి.
మీలో ఎంతమంది అబ్దుల్ కలాం గారు తెలుసు కదా? ఇస్రో గురించి తెలుసా? నాసా గురించి తెలుసా? Very good. అలాగే చంద్రయాన్ గురించి విన్నారా? Very good. So మీకు కొంచెం అవగాహన ఉంది కనుక దీని మీద ఏంటంటే మీరు ఈ అంతరిక్షం.